సంకల్ప సిద్ధ జీవితం, the purpose driven life. మొదటి సంకల్పము, పర్పస్ వన్. మీరు దేవుని ప్రీతి కోసం ప్రణాళిక చేయబడ్డారు. You are planned for God's pleasure. Chapter nine. దేవునికి సంతోషాన్ని కలిగించేది ఏది? What makes God smile? యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. సంఖ్యాకాండము ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కట్టడలను నాకు బోధింపుము. కీర్తనలు నూట పంతొమ్మిది నూట ముప్పై ఐదు. దేవుని సంతోషం మీ జీవిత లక్ష్యం. దేవుణ్ణి సంతోషపెట్టడం మీ జీవితంలోని మొదటి ఉద్దేశం కాబట్టి దానిని ఎలా చేయాలో కనుగొనడం మీ అతి ముఖ్యమైన పని. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం. గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. అదృష్టవశాత్తు దేవునికి సంతోషాన్నిచ్చే జీవితం ఎలా ఉంటుందో బైబిల్లో మనకు స్పష్టమైన ఓ మానవుడి ఉదాహరణ ఉంది. ఆ మానవుడి పేరు నోవహు. నోవహు కాలంలో మొత్తం ప్రపంచం నీతి లేని ప్రపంచంగా ఉండేది. ప్రతి ఒక్కరూ దేవుని ఆనందం కోసం కాదు, తమ సొంత ఆనందం కోసం జీవించారు. దేవుడు తనను సంతోషపెట్టడానికి ఆసక్తి ఉన్నవారినెవరినీ భూమిపై కనుగొనలేకపోయాడు. కాబట్టి ఆయన దుఃఖించాడు మరియు మనిషిని తయారు చేసినందుకు చింతించాడు. దేవుడు మానవ జాతిని చాలా అసహ్యించుకున్నాడు. వారిని తుడిచిపెట్టాలని భావించాడు. కానీ నోవహు ఒక్కడే తన జీవితం ద్వారా దేవుని సంతోషపెట్టాడు. అందుకే ఆయన యెహోవా దృష్టిలో కృప పొందినవాడాయనని ఆదికాండము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో స్పష్టం చేస్తుంది. నోవహు దేవునికి ఆనందాన్ని తెచ్చాడు కాబట్టి మీరు మరియు నేను ఈరోజు జీవించి ఉన్నాము. నోవహు జీవితంలో నుండి మనం దేవుడికి సంతోషాన్ని కలిగించే ఐదు ఆరాధనా విధానాలను నేర్చుకుంటాము. మొదటిది, మనం దేవుడిని అత్యున్నతంగా ప్రేమించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. తన చుట్టూ ఉన్నవారు ఎవరూ దేవుణ్ణి ప్రేమించినప్పటికీ నోవహు ప్రపంచంలోని అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాడు. ఆదికాండము ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. నోవహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. దేవుడు మీతో సహవాసం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. ఇది విశ్వంలో అత్యంత ఆశ్చర్యకరమైన నిజం. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం. నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది. ఈ వచనంలో దేవునికి మీ పట్ల ఉన్న మక్కువను మీరు గ్రహించగలరా?
దేవుడు మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నాడు మరియు ప్రతిఫలంగా మీ ప్రేమను కోరుకుంటున్నాడు. మీరు ఆయనను తెలుసుకోవాలని మరియు ఆయనతో సమయం గడపాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకోవడం మరియు ఆయన ప్రేమను పొందడం మీ జీవితంలోని గొప్ప లక్ష్యమై ఉండాలి. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనములు. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. రెండవది, మనం దేవుడిని పూర్తిగా విశ్వసించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. నోవహు దేవుని సంతోషపెట్టడానికి రెండో కారణం ఏమిటంటే, ఏమీ అర్థం కానప్పుడు కూడా అతను దేవుని విశ్వసించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఏడో వచనం. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. ఈ దృశ్యాన్ని ఊహించుకోండి. ఒకరోజు దేవుడు నోవహు వద్దకు వచ్చి, నేను మానవుల పట్ల నిరాశ చెందాను. మొత్తం ప్రపంచంలో నువ్వు తప్ప మరెవరూ నా గురించి ఆలోచించరు. కానీ నోవహు, నేను నిన్ను చూసినప్పుడు నేను సంతోషిస్తున్నాను. నేను నీ జీవనశైలితో సంతృప్తి చెందాను. కాబట్టి నేను ప్రపంచాన్ని జలప్రవాహముతో నాశనము చేయుదును మరియు నీ కుటుంబంతో తిరిగి ప్రారంభించబోతున్నాను. నిన్ను మరియు జంతువులను రక్షించే ఒక పెద్ద ఓడను నువ్వు నిర్మించాలని నేను కోరుకుంటున్నాను. నోవహు సందేహించడానికి మూడు కారణాలున్నాయి. మొదటిది, నోవహు వర్షాన్ని ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే జలప్రలయానికి ముందు దేవుడు భూమికి నేల నుండి నీళ్లు పోశాడు. రెండవది, నోవహు సమీప సముద్రం నుండి వందల మైళ్ళ దూరంలో నివసించాడు. అతను ఓడను నిర్మించడం నేర్చుకోగలిగినప్పటికీ అతను దానిని ఎలా నీళ్ళలోకి తీసుకువెళ్తాడు? మూడవది, అన్ని జంతువులను ఒకచోట చేర్చి వాటిని జాగ్రత్తగా చూసుకోవడంలో సమస్య ఉంది. కానీ నోవహు ఫిర్యాదు చేయలేదు, సాకులు చెప్పలేదు. అతను దేవుని పూర్తిగా విశ్వసించాడు. అది దేవుడిని సంతోషపరిచింది. దేవుని పూర్తిగా విశ్వసించడం అంటే మీ జీవితానికి ఏది మంచిదో ఆయనకు తెలుసని మీరు నమ్మడం. ఆయన తన వాగ్దానాలను నిలబెట్టుకుంటాడని, సమస్యల్లో మీకు సహాయం చేస్తాడని మరియు అవసరమైనప్పుడు అసాధ్యమైన వాటిని చేస్తాడని మీరు ఆశించడం. కీర్తనలు నూట నలభై ఏడు పదకొండు. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకొను వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
ఈ ఓడ నిర్మాణానికి నోవహుకు నూట ఇరవై సంవత్సరాలు పట్టింది. అతను చాలా నిరుత్సాహకరమైన రోజులను ఎదుర్కొన్నాడని నేను ఊహిస్తున్నాను. సంవత్సరం తర్వాత సంవత్సరం వర్షం పడే సూచనలు లేకపోవడంతో అతన్ని దేవుడు తనతో మాట్లాడతాడని అనుకునే వెర్రి మనిషి అని నిర్దాక్షిణ్యంగా విమర్శించారు. అయినప్పటికీ నోవహు దేవుని నమ్ముతూనే ఉన్నాడు. మీ జీవితంలో ఏ రంగంలో మీరు దేవుని పూర్తిగా విశ్వసించాలి? నమ్మకం అనేది ఒక ఆరాధన. పిల్లలు తల్లిదండ్రుల ప్రేమను మరియు జ్ఞానాన్ని విశ్వసించినప్పుడు వారు సంతోషించినట్లే మీ విశ్వాసం కూడా దేవుణ్ణి సంతోషపరుస్తుంది. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. మూడవది, మనము హృదయపూర్వకంగా ఆయనకు విధేయత చూపినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ప్రపంచవ్యాప్తంగా వరద నుండి జంతువుల జనాభాను కాపాడడానికి లాజిస్టిక్స్ మరియు వివరాలపై చాలా శ్రద్ధ అవసరం. దేవుడు సూచించినట్లే ప్రతిదీ చేయాలి. ఓడ యొక్క పరిమాణం, ఆకారం మరియు సామగ్రితో పాటు దానిపైకి తీసుకురావాల్సిన వివిధ జంతువుల సంఖ్య గురించి కూడా దేవుడు చాలా వివరణాత్మక సూచనలను ఇచ్చాడు. నోవహు స్పందనను బైబిల్ మనకు ఆదికాండము ఆరో అధ్యాయం ఇరవై రెండులో చెప్తుంది. నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తూ చేసెను. దేవుడు మిమ్మల్ని ఒక పెద్ద ఓడను నిర్మించమని అడిగితే మీకు కొన్ని ప్రశ్నలు, అభ్యంతరాలు ఉండవచ్చని మీరు అనుకోలేదా? కానీ నోవహు అలా చేయలేదు. అతని దేవునికి హృదయపూర్వకంగా విధేయుడయ్యాడు. అంటే దేవుడు ఏది అడిగినా సంకోచం లేకుండా, ఆలస్యం చేయకుండా చేయడం. ఆలస్యమైన విధేయత నిజంగా అవిధేయత అని ప్రతి ఒక్కరికి తెలుసు. దేవుడు మిమ్మల్ని అడిగే ప్రతి దానికి మీకు వివరణ లేదా కారణం ఇవ్వాల్సిన అవసరం లేదు. జీవితకాల బైబిల్ అధ్యయనాలు చేసిన దానికంటే తక్షణ విధేయత మీకు దేవుని గురించి ఎక్కువ బోధిస్తుంది. విధేయత జ్ఞానం యొక్క తాళము తెరుస్తుంది. తరచుగా మనం దేవునికి అసంపూర్ణమైన విధేయతను అందించడానికి ప్రయత్నిస్తాము. మనకు నచ్చిన ఆజ్ఞలను పాటిస్తాము మరియు అసమంజసమైన, కష్టమైన వాటిని పట్టించుకోము. మనము చర్చికి వెళ్తాము, కానీ హృదయపూర్వకంగా అర్పణలు ఇవ్వము. మనం బైబిల్ చదువుతాము, కానీ మనల్ని బాధపెట్టిన వ్యక్తిని క్షమించము. అసంపూర్ణమైన విధేయత అవిధేయతేనని గ్రహించాలి. పూర్ణ హృదయంతో కూడిన విధేయత ఆనందంతో, ఉత్సాహంతో చేయబడుతుంది. కీర్తనలు వంద రెండు. సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
దావీదు యొక్క అభిప్రాయాన్ని కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై మూడులో చూస్తాము. యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. కేవలం విశ్వాసముంచుట మాత్రమే కాక క్రియాత్మకంగా కూడా నీతిమంతులుగా ఎంచబడుతామని యాకోబు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం సెలవిస్తుంది. మనుషుడు విశ్వాసమూలమున మాత్రము కాక క్రియల మూలమును నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. మీరు మీ రక్షణను సంపాదించుకోలేరని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. అది మీ ప్రయత్నం ద్వారా కాదు, కృప ద్వారా మాత్రమే వస్తుంది. కానీ దేవుని బిడ్డగా మీరు విధేయత ద్వారా మీ పరలోక తండ్రికి ఆనందాన్ని తీసుకురావచ్చు. దేవునికి విధేయత అంటే ఎందుకంత ప్రీతికరమైనదోనని ఆలోచిస్తే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో మనకి సమాధానం దొరుకుతుంది. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. నాలుగవది, మనం నిరంతరం స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మరొకరి నుండి హృదయపూర్వక ప్రశంసలు పొందడం మనకు ఆనందాన్ని తెస్తుంది. దేవుడు కూడా దానిని ఇష్టపడతాడు. మనం ఆయనను ఘనపరిచినప్పుడు, కృతజ్ఞత చెల్లించినప్పుడు ఆయన ఎంతో ఆనందిస్తాడు. నోవహు జీవితం దేవునికి ఆనందాన్నిచ్చింది, ఎందుకంటే అతను స్తుతి మరియు కృతజ్ఞతా హృదయంతో జీవించాడు. జలప్రలయం నుండి బయటపడిన తర్వాత నోవహు చేసిన మొదటి చర్య దేవునికి బలిపీఠం ఒకటి నిర్మించి దాని మీద ఆయనకు దహన బలిని అర్పించి దేవునికి కృతజ్ఞతలు తెలియజేయడం. ఆదికాండము ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠం ఒకటి కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహనబలి అర్పించెను. అయితే ప్రభువైన క్రీస్తు మన నిమిత్తమై చనిపోయినందుకు ప్రతిగా ఆయనకు మనం బలులు అర్పించము, కానీ ఆయనను మనం స్తుతిస్తాము మరియు ఆయన చేసిన దానికి కృతజ్ఞతలు తెలుపుతాము. దావీదు కీర్తనలు అరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటిలో ఇలా చెప్తున్నాడు: కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యెహోవాకు ప్రీతికరము. మనం దేవునికి స్తుతి మరియు కృతజ్ఞతలు అర్పించినప్పుడు ఒక అద్భుతమైన విషయం జరుగుతుంది. మనం దేవునికి ఆనందాన్ని ఇచ్చినప్పుడు మన స్వంత హృదయాలు ఆనందంతో నిండిపోతాయి. నా తల్లి నా కోసం చాలా ఇష్టంగా వంట చేస్తుంది. ఆమె జీవితంలో గొప్ప ఆనందాలలో ఒకటి ఆమె తయారు చేసిన వంట మేము తినడం మరియు ఆస్వాదించడం. నేను గొప్ప భోజనం తిన్నట్లే నా తల్లి వంట గురించి ప్రశంసించి నా తల్లిని కూడా ప్రశంసిస్తాను. నేను ఆహారాన్ని ఆస్వాదించడమే కాదు, నా తల్లిని సంతోషపెట్టాలని అనుకున్నాను. ఆరాధన కూడా రెండు విధాలుగా పనిచేస్తుంది.
దేవుడు మన కోసం చేసిన దాన్ని మనం ఆనందిస్తాము మరియు మనం ఆ ఆనందాన్ని దేవునికి వ్యక్తపరిచినప్పుడు అది ఆయనకు ఆనందాన్ని తెస్తుంది. అలాగే అది మన ఆనందాన్ని కూడా పెంచుతుంది. కీర్తనలు అరవై ఎనిమిది మూడు. నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక, వారు మహానందము పొందుదురుగాక. ఐదవది, మనం మన సామర్థ్యాలను ఉపయోగించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. జలప్రలయం తర్వాత దేవుడు నోవహుకు ఈ సూచనలను ఇచ్చాడు. ఆదికాండము తొమ్మిదో అధ్యాయం ఒకటి మూడు వచనములు. మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి, ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును, పచ్చని కూర మొక్కలు నిచ్చినట్లు వాటిని మీకిచ్చి ఉన్నాను. మీరు ఆధ్యాత్మిక కార్యకలాపాలు చేస్తున్నప్పుడు మాత్రమే దేవుడు మీ పట్ల సంతోషిస్తాడని మీరు అనుకోవచ్చు. బైబిల్ చదవడం, చర్చికి హాజరు కావడం, ప్రార్థన చేయడం లేదా మీ విశ్వాసాన్ని పంచుకోవడం వంటివి. మరియు దేవుడు మీ జీవితంలోని ఇతర భాగాల గురించి పట్టించుకోడని మీరు అనుకోవచ్చు. వాస్తవానికి మీరు పని చేస్తున్నా, ఆడుకుంటున్నా, విశ్రాంతి తీసుకుంటున్నా లేదా తింటున్నా మీ జీవితంలోని ప్రతి వివరాలను దేవుడు గమనిస్తూ ఉంటాడు. మీరు చేసే ఒక్క కదలికను కూడా ఆయన మిస్ అవ్వడు. కీర్తనలు ముప్పై ఏడు ఇరవై మూడు. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. పాపం తప్ప మనం చేసే ప్రతి పనిని స్తుతి దృక్పథంతో చేస్తే అది దేవునికి సంతోషాన్ని కలిగిస్తుంది. మీరు పాత్రలు కడగవచ్చు, పంటను పండించవచ్చు మరియు దేవుని మహిమ కోసం ఒక కుటుంబాన్ని పెంచవచ్చు. గర్వంగా ఉన్న తల్లిదండ్రుల మాదిరిగానే దేవుడు మీకు ఇచ్చిన ప్రతిభ మరియు సామర్థ్యాలను మీరు ఉపయోగించడాన్ని చూడటం ప్రత్యేకంగా ఆనందిస్తాడు. దేవుడు ఉద్దేశపూర్వకంగా మనకు వివిధ రకాల సామర్థ్యాలను ఇచ్చాడు. ఈ సామర్థ్యాలన్నీ దేవునికి ఆనందాన్ని తీసుకురాగలవు. కీర్తనలు ముప్పై మూడు పదిహేను. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. మీరు మీ సామర్థ్యాలను దాచడం ద్వారా లేదా వేరొకరిలా ఉండటానికి ప్రయత్నించడం ద్వారా దేవునికి ఆనందాన్ని తీసుకురాలేరు. మీరు మీరుగా ఉండడం ద్వారానే దేవునికి ఆనందాన్ని తెస్తారు. చారియట్స్ ఆఫ్ ఫైర్ చిత్రంలో ఒలింపిక్ రన్నర్ అయిన ఎరిక్ లిడెల్, దేవుడు నన్ను ఒక ఉద్దేశం కోసం సృష్టించాడని నేను నమ్ముతాను, కానీ ఆయన నాకు వేగంగా పరిగెత్తే సామర్థ్యాన్ని కూడా ఇచ్చాడు మరియు నేను పరిగెత్తినప్పుడు నేను దేవుని ఆనందాన్ని అనుభవిస్తాను అని చెప్పాడు. ఆధ్యాత్మికం కాని సామర్థ్యాలు లేవు, దుర్వినియోగం చేయబడిన సామర్థ్యాలు మాత్రమే ఉన్నాయి. దేవుని ఆనందం కోసం మీ సామర్థ్యాలను ఉపయోగించడం ప్రారంభించండి.
దేవుడు తన సృష్టిని మీరు ఆస్వాదించడాన్ని చూడటంలో కూడా ఆనందిస్తాడు. మీరు ఆనందించే ప్రతి విషయానికి మీరు దేవునికి కృతజ్ఞతలు చెల్లించినప్పుడు అది ఆరాధన అవుతుంది. మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడో వచనం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మికయుంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే భూమి మీద మనమొక్కరమే తప్ప ఇంకెవ్వరూ లేనంతగా ప్రేమిస్తున్నాడు. తల్లిదండ్రులు తమ పిల్లలు ఎదగడం చూసి ఆనందించినట్లే దేవుడు కూడా మీ ఆధ్యాత్మిక అభివృద్ధిని చూసి ఆనందిస్తాడు. మీరు పెరుగుతున్నప్పుడు మిమ్మల్ని అభినందించని ఉపాధ్యాయులు లేదా తల్లిదండ్రులు మీకు ఉండవచ్చు. దయచేసి దేవుడు మీ గురించి అలా భావిస్తున్నాడని అనుకోకండి. మనం పాపం లేని వాళ్ళం కాదని, ఏమీ చేయలేని అసమర్థులమని ఆయనకి తెలుసు. కీర్తనలు నూట మూడు పద్నాలుగు. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసేయున్నది. మనము మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. దేవుడు చూసేది ఏమిటంటే మీ హృదయంలోని ఉద్దేశాలను. ఆయనను సంతోషపెట్టడం మీ గాఢమైన కోరికేనా? ఇది పౌలు యొక్క జీవిత లక్ష్యం. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులై ఉండవలెనని మిగుల ఆపేక్షించుచున్నాము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. మీరు నిత్యజీవపు వెలుగులో జీవించినప్పుడు మీ దృష్టి, ధ్యాస, లక్ష్యం నేను జీవితం నుండి ఎంత ఆనందాన్ని పొందుతున్నాను అనే దాని నుండి దేవుడు నా జీవితం నుండి ఎంత ఆనందాన్ని పొందుతున్నాడు అనే దానికి మారుతుంది. దేవుని ఆనందం కోసం జీవించడానికి ఇష్టపడే నోవహు లాంటి వ్యక్తుల కోసం దేవుడు వెతుకుతున్నాడు. కీర్తనలు పద్నాలుగు రెండు. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమోనని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించును. తొమ్మిదవ రోజు నా సంకల్పమును గురించి ఆలోచన. ఆలోచించాల్సిన అంశం: నేను దేవుని నమ్మినప్పుడు ఆయన సంతోషిస్తాడు. గుర్తించుకోవలసిన వాక్యం: తన యందు భయభక్తులు గలవారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. కీర్తనలు నూట నలభై ఏడు పదకొండు. పరిశీలనాంశము: నాకేది శ్రేష్టమో దేవునికి తెలుసు కాబట్టి నా జీవితంలో ఏ ఏ విషయాలను గురించి నేను విశేషంగా దేవుని నమ్మాలి?